Welcome to G3 media. Medaram సమ్మక్క సారలమ్మ జాతర ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. మేడారం జాతర వద్ద ఏర్పాటు చేసిన మీడియా సెంటర్లో బుధవారం వివిధ మీడియా సంస్థలకు చెందిన జర్నలిస్టులు, మీడియా ప్రతినిధులకు మంత్రి సీతక్క టీ షర్ట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కోట్లాది మంది భక్తుల కొంగు బంగారమైన సమ్మక్క సారలమ్మ జాతరకు ఈ ఏడాది భక్తుల రాక విపరీతంగా పెరిగిందని చెప్పారు. జాతర నిర్వహణలో అనేక మార్పులు చేసినప్పటికీ ఆదివాసుల అస్తిత్వం, ఆత్మగౌరవం, పూజా విధానాల్లో ఎలాంటి మార్పులు చేయలేదని తెలిపారు.
జాతర ఈ రోజే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి 31 వరకు ఈ 4 రోజుల పాటు జరగాల్సిన ఘట్టంను మన దగ్గరుండి మీడియా మిత్రులందరూ కూడా ప్రపంచాన్ని తెలియజేయడానికి ఇక్కడ పనిచేస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా సమాచార పౌర సంబంధాల శాఖ తరఫున welcome చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు మీడియా మిత్రులందరికీ కూడా ఒక ఈ జాతర సందర్భంగా మీడియా మిత్రులు వేసుకొని తిరిగితే అందరికీ ఒక గుర్తింపు, మీడియా అనే ఒక గుర్తింపు ఉంటుందని టీ షర్ట్ల పంపిణీ కార్యక్రమానికి మనం మీడియా సెంటర్కి రావడం జరిగింది. వారికి మీ అందరి మనందరి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు మంత్రివర్గం మాట్లాడతారు. తర్వాత మనకు టీ షర్ట్స్ అందిస్తారు.
2 సంవత్సరాల తర్వాత జరిగేటువంటి మహాజాతర ఉదయం నుంచే భక్తుల రాక విపరీతంగా జరుగుతూ ఉంది. మరి ఇక్కడికి వచ్చేసినటువంటి అడిషనల్ డైరెక్టర్ జగన్ గారికి, అదేవిధంగా ఇతర ప్రెస్ అధికారులకు, మీడియా సోదరులకు, రాము గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి నమస్కారాలు.
మరి యొక్క జాతర మన ఉమ్మడి వరంగల్ జిల్లా, నూతనంగా ములుగు జిల్లాలో మనము నిర్వహించుకుంటున్నాం. ఈసారి చాలా మార్పులు చేర్పులు జరిగినాయి. కానీ ఎక్కడ ఆదివాసీల అస్తిత్వం కానీ ఆత్మగౌరవం కానీ అందరూ ఇవాళ పొద్దున స్నానాలు చేసి గద్దెల మీదకి వచ్చేటోళ్ళు అందరూ వచ్చిర్రు. ఇక సారలమ్మ రాక కోసం వచ్చేటోళ్ళు అందరూ ఇప్పుడు మళ్ళీ బంపర్ టు బంపర్ మొదలైంది. సరే, ఏది ఏమైనా ఈ యొక్క జాతరలో సేవ చేయడం మనందరికి అదృష్టం, మీ అందరికి అదృష్టం. మీకు కూడా పాత్రికేయులుగా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ జాతరలో పాల్గొంటున్నారు. ఎప్పటికప్పుడు జాతర యొక్క గొప్పతనాన్ని బయటి ప్రపంచానికి తెలియజేస్తా ఉన్నారు. నెక్స్ట్ సారి మీడియా కూడా పెద్ద హాలు నిర్మాణం మొన్ననే ప్లాన్ చేసినాము. కానీ మేము గుడి నిర్మాణమే 100 రోజుల ముందు, అంటే 90 రోజుల ముందు, 100 రోజుల ముందు స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా అవుతుందా కాదా అని అనుకున్నాం. కానీ ఇప్పటికి కూడా కొంచెము మీకే ఇబ్బందికరమైన మీడియా పాయింట్ను తొందరగా ఇవ్వలేకపోయినాం. అర్థం చేసుకుంటారని, మరి ఎందుకంటే గుడిలోకి వచ్చే భక్తులకు క్యూ లైన్లు అవి ఉండాలని కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద పెట్టడంతో కొంత ఇది చిన్న చిన్న లోపాలు జరిగి ఉండొచ్చు. పెద్ద మనసు చేసుకొని అర్థం చేసుకొని మన జాతర యొక్క, మన తల్లుల యొక్క వీరగాథలు, భక్తిని, భావాన్ని మరి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారని భావిస్తూ మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా, పెద్ద సమస్యలు వచ్చినా మీ అధికారుల ద్వారా మాకు దృష్టికి తీసుకురండి, లేదా మీరు కూడా మా దృష్టికి డైరెక్ట్ గా కూడా తీసుకురావచ్చు. మీకు అందరికీ మేమంతా ఒక ఆడబిడ్డ లాగానే కాబట్టి మీరందరి సహకారంతో ఈ జాతరను విజయవంతం చేసుకుందామని తెలియజేస్తూ మరి ప్రెస్ సోదర ఇవి కూడా అందజేయడం జరుగుతుంది. వీటిని అందరూ ఉపయోగించుకుంటారని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. వేసుకోవచ్చని ఎక్కువగా మీరు ఉండాలని చేయడం జరిగింది.
ఇటు చూడు, ఇటు చూడు.
మీ దుమ్ములో కూడా కొంచెం డస్ట్ పడ్డా ఇది మంచి క్రీమ్ కలర్ సెలెక్షన్ చేశాను నేను కూడా, కానీ ఇక మీరు దుబ్బలు అటు ఇటు తిరుగుతారు.
లేక జనము మరి అన్ని దారులు మేడారం వైపుకే వస్తున్నాయి. అందరూ కూడా ఇప్పటికే మనకు బుధవారం, బేస్తవారం, శుక్రవారం ఉండే రాగా క్రౌడ్ ఈ రోజు ఉంది. మరి వీళ్ళందరినీ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసినాము. ఎలాంటి ఒత్తిడి లేదు. అందరి క్యూ లైన్లు కూడా చాలా బాగున్నాయి. ఎక్కడికక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇచ్చినాము. మరి షెడ్స్ కూడా వేసినాం బయట. కొద్దిగా ఒక పావు గంట, అర్ధ గంట ఏమన్నా లేట్ అయినా కూడా నీడలో ఉండేటట్టుగా. అదే విధంగా మరి ఈ రోజు సాయంత్రము 5 గంటలకు కన్నెపల్లి నుంచి సారలమ్మ, నిన్ననే పగిడిద్దరాజు పునుగోలు నుంచి బయలుదేరిండు. ఇప్పుడు గోవిందరాజు కూడా కొండాయి నుంచి బయలుదేరి మరి ఊర్లో మేడారం గ్రామంలో ఉన్న మినీ చిన్న గుడి సారమ్మ గుడిలోకి వచ్చి అందరు దేవుళ్ళు అలాయి బలాయి తీసుకొని ఆడ దేవుడి సన్నిధిలో జరగాల్సినటువంటి కార్యక్రమాలను చేసుకొని మరి సాయంత్రం 6 గంటలకు లోపు ఇక్కడ గద్దెల మీదకి సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు ఎక్కబోతున్న సందర్భంగా లక్షలాది మంది భక్తుల యొక్క హర్షధ్వానాల మధ్య మరి ఆ దేవుళ్ళు ప్రజల మధ్యకు వస్తున్నారు. 2 సంవత్సరాల వనవాసం నుంచి జనవాసంలోకి వస్తున్నారు. ఇది మహాఘట్టం. మనం అందరం ఎదురు చూసేది ఈ మహాఘట్టం కోసమే. మళ్ళా 2 ఏళ్ల తర్వాతనే ఈ యొక్క గొప్ప అవకాశం మనకు దర్శించుకునే అవకాశం దక్కుతుంది. కాబట్టి అందరూ కూడా కుటుంబ సమేతంగా మరి మంచి సంయమనంతో, ప్రేమతో, భక్తితో, బాధ్యతతో మరి అందరూ వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.